హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో Aratikaya vepudu ఎలా చేయాలో చూద్దాము. చాలామంది చాలా రకాలుగా ఈ అరటికాయ ఫ్రై చేస్తూ ఉంటారు, కానీ కొంతమందికి ముద్దలాగా వస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. చక్కగా పొడి పొడిలాడుతూ కర్రీ మంచిగా వస్తుందండి. ముందుగా ప్యాన్ పెట్టేసేసుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. దీంట్లో ముందుగా 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే నచ్చితే కాస్త ఇంగు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వీటిని పోపు అంతా కూడాను చక్కగా మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీంట్లో ఒక 2 ఎండుమిర్చిని ఇలా తుంపి వేసుకుందాము అండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయలని మీకు వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలని ఫ్రై చేసుకుందాము. అలానే 2 పచ్చిమిర్చిని కూడాను కట్ చేసి వేసుకుందాము. కాస్త కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ వేగే లోపల నేను ఒక 2 అరటికాయలను తీసేసుకున్నాను అండి. ఈ సైజు అరటికాయలతో నేనైతే కర్రీ చేస్తున్నాను. ముందుగా వీటిని నీట్గా క్లీన్ చేసేసుకొని చివర్లు అయితే కట్ చేసేసుకుందాము. అలానే ఒక పీలర్ తీసేసుకొని దీన్ని పీల్ చేసేసుకుందామండి. మరి ఎక్కువగా డీప్గా అయితే పీల్ చేయకండి, పై పైన పీల్ చేసుకుంటే కర్రీ అయితే రుచిగా వస్తుంది. అరటికాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం తినడం కూడాను చాలా మంచిది. చూడండి, ఇలా మొత్తం కూడాను పీల్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసేసుకొని మనము సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు అరటికాయలను అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫ్రై కదా, మరీ చిన్నగా కట్ చేసామంటే మనకి ముద్ద ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని ఇలా ఉప్పు నీటిలో వేసుకున్నామంటే మనకి అరటికాయ ముక్కలు అనేవి రంగు మారకుండా బాగుంటుందండి. మీకు నచ్చితే దీంట్లో కొంచెం మజ్జిగ కూడాను వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మొత్తం కూడాను కట్ చేసేసి నీటిలో మునిగేంత వరకు కలిపి పక్కన పెట్టేస్తున్నాను. అలానే ఒక హాఫ్ కప్పు వరకు పొట్టుతో ఉన్న పెసరపప్పుని నానపెట్టేసుకొని ఉంచుకున్నానండి. జస్ట్ మనం కర్రీ చేసి ఒక అరగంట ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు చూడండి, మనకి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి కదా. ఇప్పుడు మనము అరటికాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకుందాము. ఇలా అరటికాయ ముక్కలు మొత్తం కూడాను కలిసే విధంగా ఒకసారి కలిపేద్దాము. చాలా త్వరగానే ఇవి మగ్గిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము అరటికాయలను మగ్గించుకుంటే సరిపోతుంది. అరటికాయలకి ఉప్పు మనము ఈ స్టేజ్లో కాస్త వేసామంటే చక్కగా ఉప్పు పట్టుతుందండి. అలానే కాస్త పసుపు కూడాను వేసేసి ఇలా మొత్తం కలిపేసి మనము ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటూ ఉందాము. చూడండి, అరటికాయలు మొత్తం కూడాను మగ్గిపోయాయి. మరి ఎక్కువగా మగ్గినా కానీ బాగోదండి, ముక్క మెత్తగా అయితే సరిపోతుంది అనమాట.
మనం ముందుగా ఉల్లిపాయలు అయితే వేసాం కదా, కొంతమంది ఉల్లిపాయలు వేయకుండా డైరెక్ట్గా కూడాను అరటికాయ ఫ్రై చేస్తూ ఉంటారు. మీకు నచ్చితే అలా కూడాను చేయొచ్చు. ఇప్పుడు చూడండి, నీళ్ళు తీసేసిన పెసరపప్పుని అయితే ఈ స్టేజ్లో వేసేస్తున్నాను. మనము ఈ స్టేజ్లో పెసరపప్పును వేసామంటే మరి ఎక్కువగా గట్టిగా వేగకుండా చక్కగా మెత్తగా ఉంటుంది. అలానే పచ్చి కొబ్బరిని కూడాను కొంచెం ఇలా మిక్సర్ జార్లో గ్రైండ్ చేసి వేస్తున్నాను. ఇలా పెసరపప్పు మనము పచ్చి కొబ్బరిని వేయడం వల్ల కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది అండి, బాగుంటుంది. దీంట్లో మనము కొంచెము ధనియాల పొడి అలానే జీలకర్ర పొడి కూడాను వేసేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు రుచికి తగినంత కారం వేస్తున్నాను అండి. మీకు నచ్చితే ఇవన్నీ కూడాను ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. నాకు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిస్ అయిందండి, కాస్త వేసుకుంటే రుచి బాగుంటుంది. ఫైనల్గా గరం మసాలా మీకు నచ్చితే వేసేసేసుకోండి. ఇలా కలిపేస్తే చూడండి పొడి పొడిలాడుతూ మనకి ఎంతో రుచికరమైన Aratikaya vepudu రెడీ అయిపోయింది. దీంట్లో లాస్ట్లో కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా చేసిన మన అరటికాయ ఫ్రై అనేది ఏ పప్పులోకైనా, సాంబారు, రసం దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మెయిన్గా టొమాటో, దోసకాయ పప్పు, పప్పుచారు దీంట్లోకి చాలా రుచిగా ఉంటుందండి. సైడ్ డిష్గా బాగుంటుంది. అలానే వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నా సరే డైరెక్ట్గా చాలా రుచిగా ఉంటుంది. ఈసారి ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.